ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తాయి?
ఇక్కడ 20 ఇయర్స్ నుంచి.
20 ఇయర్స్ నుంచి చేస్తున్నావా?
అవును.
ఏంది మరి స్పెషల్ ఏంది మన?
స్పెషల్ ఇక్కడ హిమాయత్, దసరి, కేసర్, మల్గోబా,
ఆ, ఆ, ఆ,
పెద్ద రసాలు, చిన్న రసాలు, మల్లిక, బెనిషన్, సఫేదా, ఆర్గానిక్ మొత్తం.
ఆ, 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 ఆ. ఆర్గానికా?
ఆర్గానిక్.
అందరు ఇట్లా చెప్తున్నారు, నిజమే ఆర్గానిక్?
నిజమే, ఆర్గానిక్ మొత్తం. మీరు చూసుకోండి. ఇది హిమాయత్ ఉంది, ఇది కేసర్ ఉంది, సుందరి ఉంది, దసరి ఉంది, ఇది బెనిషన్ ఉంది, చెరుకు రసాలు ఉంది, పెద్ద రసాలు ఉంది, కేసర్, అది మల్లిక.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆహా. ఏంది మీకు మీ దగ్గర స్పెషల్ ఏంది?
మా దగ్గర స్పెషల్ అంటే హిమాయత్ ఉంది, సఫేదా ఉంది, కేసర్ కూడా స్పెషలే ఉంది మా దగ్గర.
ఆ, ఆహా. ఎట్లుంటుంది మీకు మీ బిజినెస్ ఎట్లుంటుంది?
మా బిజినెస్ చాలా బాగుంటుంది.
మన్నెగూడ అంటే అసలు ఏంది ఫేమస్?
మన కూడా స్పెషల్ అంటేనే మ్యాంగోస్, ఆర్గానిక్ ఉంటుంది మొత్తం.
మన్నెగూడ. మన్నెగూడ అంటే చాయ్ ఫేమస్.
చాయ్ ఫేమస్, మ్యాంగోస్ ఫేమస్ మన కూడా అంటే మిర్చి, చాయ్, మ్యాంగోస్.
ఫేమసా? ఆహా. ఆ, ఆహా. ఎట్లా గిరాకీ ఎట్లుంటుంది? మంచిగా ఉంటుందా?
గిరాకీ బాగుంటుంది. సండే, సాటర్డే, ఫ్రైడే ఎక్కువ ఉంటుంది.
ఆ, ఆహా, ఆహా, ఆహా,
నార్మల్ టైంలో నార్మల్గా ఉంటుంది. కాకపోతే ఎక్కువనే ఉంటుంది మా దగ్గర బిజినెస్ అనేది డైలీ బాగుంటుంది మ్యాంగోస్.
ఉమ్, ఉహు. ఓకే ఓకే. అది ఈ మీకు ఎక్కడన్నా లాంగ్గా ఇట్లా?
మాకు లాంగ్ సౌదీ అరేబియా కూడా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది మాకు.
అమ్మా మంచిది.
సౌదీ అరేబియా ఎక్స్పోర్ట్ అవుతుంది ఇక్కడ నుంచి.
ఆహాహా.
నాందేడ్, మహారాష్ట్ర అన్నీ ఎక్స్పోర్ట్ అవుతుంది మాకు.
ఆహా. ఆర్డర్స్ ఏమైనా వస్తాయా?
ఆర్డర్స్ వస్తాయి మొత్తం.
ఆర్డర్స్ వస్తాయా?
ఒక క్వింటల్, 2 క్వింటల్ ప్యాకింగ్ చేసి, కాటన్లో ప్యాకింగ్ చేసి, పేపర్ కుట్టి కాటన్ ప్యాకింగ్ చేసి.
ఆహా. ఇప్పుడు చుట్టుపక్కల మొత్తం ఇప్పుడు వికారాబాద్కి.
వికారాబాదు నీకు ఇక్కడ వికారాబాద్, పరిగి, తాండూరు ఇక్కడ ఉండవు.
ఉమ్, ఉమ్,
ఓన్లీ మన్నెగూడ. ఇక్కడ 300 ఫామ్ హౌసెస్ ఉన్నాయి మొత్తం మ్యాంగోస్.
ఆహా, ఆహా,
ఇది మొత్తం మ్యాంగోస్ ఇక్కడవే ఉంటాయి మాకు. బయట నుంచి ఎక్కడివి తీసుకోము మేము, మొత్తం లోకల్దే ఉంటుంది మ్యాంగోస్.
ఉహు. ఓకే ఓకే. ఇప్పుడు ఇక్కడే ఫేమసా? ఇప్పుడు ఇక్కడ మన స్టేట్లో ఎక్కడన్నా ఫేమసా?
మన స్టేట్లో అంటే మనకు మన్నెగూడ ఇది ఎర్రమట్టి మ్యాంగోస్ ఉన్నది, చాలా స్వీట్గా ఉంటుంది.
ఆహా,
బయట తిరిగేది మీకు నల్లమట్టి ఉంటుంది, అంత స్వీట్గా ఉండదు. ఇది ఎర్రమట్టి కాబట్టి చాలా ఫేమస్, చాలా స్వీట్గా ఉంటుంది.
ఆహా, ఆహా. Okay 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 okay. ఇప్పుడు మీకు ఎట్లా ఇప్పుడు మరి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా మీకు అసలు? అంటే అంటే కాదు, మీకు స్పెషల్గా ఒక మార్కెట్ లాగా క్రియేట్ చేసి ఉండాలని అనుకుంటున్నారా, లేకపోతే ఇదే మంచిగా ఉందా మీకు?
మాకు ఏం ఇబ్బంది లేదు ఇప్పుడు. ఇదే మంచిగా ఉంది మాకు.
ఆహాహా. Okay okay okay. So మీకు గిరాకీ అయితే మంచిగా ఉంటుంది కదా?
గిరాకీ బాగుంటుంది మాకు. ఇప్పుడు మార్నింగ్ టైంలో కాబట్టి కొంచెం అంత, ఇప్పుడు మాల్ పొద్దున్న వచ్చి ఫ్రెష్గా మళ్ళీ జమాయిస్తాం కదా, కొంచెం తక్కువ ఉంటుంది.
ఎన్ని ఎన్ని మ్మ్.
మధ్యాహ్నం లంచ్ తర్వాత మళ్ళీ ఈవినింగ్ నైట్ నుంచి గిరాకీ మొత్తం సేల్ అయిపోతుంది.
ఆహా. ఆహా.
ఏముండదు నైట్ వరకు, మొత్తం సేల్ అయిపోతుంది.
ఇది ఇదంతా ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
ఇది మొత్తం లోకల్దే ఉంటుంది.
లోకల్దే ఉంటుందా?
లోకల్ ఫామ్ హౌస్ మొత్తం మార్కెట్ నుంచి వస్తుంది మాకు.
ఆహా. ఇప్పుడు మీదే ఫామ్ హౌస్ మీద?
మొత్తం తోటలో ఉన్నాయి.
మీదేనా?
మొత్తం తోటలు.
ఓకే ఓకే, ఎన్ని ఎకరా?
ఇక్కడ తోటలు ఉంటాయి, మేము కొనుక్కొని ఇక్కడ సేల్ చేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే ఓకే. సో మొత్తం మసాలాలు ఏం యూజ్ చేయరు అట్లాంటివి?
మొత్తం ఏముండదు, మొత్తం ఆర్గానిక్ ఉంటుంది.
ఆహాహా.
మొత్తం ఆర్గానిక్ ఉంటుంది.
ఓకే ఓకే.
మీకు కార్పెట్ వేస్తే మీకు ఇట్లా గ్రీన్ అనేది అనిపించదు, మొత్తం ఎల్లో కలర్ వస్తుంది.
ఆహా.
ఇది ఆర్గానిక్ కాబట్టి మీకు ఈ కలర్లో ఉంటుంది.
ఆహాహా. సో సో మన్నెగూడ అంటే మ్యాంగో.
మన్నెగూడ అంటే మ్యాంగో.
ఆహా. ఇక్కడ ఇది ఇది ఏ చౌరస్తా అంటారు?
ఇది మన్నెగూడ చౌరస్తా అంటారు.
ఆహా.
వికారాబాద్ మన్నెగూడ చౌరస్తా ఇది.
ఆహా. మన్నెగూడ అంటే ఇక మ్యాంగోనే.
హైదరాబాద్ నుంచి మొత్తం మ్యాంగోస్ కోసమే ఇక్కడికి వస్తారు మాకు.
ఆహా.
మొత్తం ఆర్డర్స్ పైన వెళ్తారు మాకు.
ఆహా.
ఇక్కడ చిన్న గిరాక్ అనేది ఏముండదు, 1 కిలో 2 కిలో తక్కువ ఉంటుంది.
ఆహా. ఆహా.
చిన్న చిన్న మొత్తం 50 కేజీస్ కానీ 100 కేజీస్ కానీ 20 కేజీ 10 కేజీసే ఉంటుంది మ్యాక్సిమం.
ఉమ్. ఉమ్.
1 కేజీ 2 కేజీ తక్కువ అంతే.
అంతేనా? Okay okay.
మొత్తం ఆర్డర్స్ పైన వస్తుంది.
సో మొత్తం మీ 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 దాని దీన్ని Adil fruit షాపా?
Adil fruit shop, Adil fruit shop mangoes.
Okay okay. మీ పేరు?
నా పేరు ఖాజా పాషా, మొహమ్మద్ ఖాజా పాషా.
ఆ. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇది?
నేను 12 ఇయర్స్ చేస్తున్నాను.
ఓకే, 12 ఇయర్స్ నుంచి. ఇప్పుడు ఎన్ని రకాల మామిడి మ్యాంగోస్ ఉంటాయి మీ దగ్గర?
ఇప్పుడు మన షాప్లో అయితే 20 to 25 రకాలు ఎక్కువ ఉన్నాయి, ప్రజెంట్ ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
కానీ రకాలంటే 300 ఉన్నాయి, 300 రకాలు.
300 ఉంటాయా? ఆహా. సో మీరు మీ దగ్గర అత్యధికంగా సేల్ అయ్యే మ్యాంగో ఏది?
హిమాయత్, దసేరి, సఫేదా, కేసర్, పెద్ద రసాల్, మహమూదా, లంగడా, ఇంకా బీనిషాన్, చిన్న రసాల్, పెద్ద రసాల్, చెరుకు రసాల్, ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
మ్మ్. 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 మ్మ్.
ఇంకా
ఇప్పుడు మన్నెగూడ అంటే దేనికి ఫేమస్ చెప్పు ఇప్పుడు?
మ్యాంగోకి ఫేమస్.
మన్నెగూడ ఎట్లా వచ్చిపోయే గిరాకీ పరిస్థితి ఎట్లుంటుంది మీ దగ్గర?
మా రెస్పాన్స్ బాగుంటుంది. ఇక్కడ స్వీట్ ఎక్కువ ఉంటుంది.
ఆ,
నేను కూడా మా పండు అంటే స్వీట్ ఎక్కువ ఉంటుంది.
ఆ, ఆహా. సో ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే స్పెషల్ ఏముంది చెప్పు?
ఎస్పెషల్ అంటే మా దగ్గర గడ్డి మీద చేస్తాం మేము, గడ్డి మీద పండ పెడతాం.
ఆ, ఆ,
అందుకోసం కెమికల్ ఏమి ఉండదు.
ఆహా,
ఇక్కడ మొత్తం 12 ఇయర్స్ చూస్తున్నాను నేనైతే.
ఆ,
దానికన్నా మా వాళ్ళు పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళైతే ఇంకా 35 ఇయర్స్ చేస్తారు.
ఆహా,
కానీ ఇప్పటిదాకా అయితే కెమికల్ యూజ్ చేయలేదు.
ఆహా. ఓకే, గిరాకీ వచ్చిన గిరాకీ మళ్ళీ రిపీట్ వస్తుందా మీ దగ్గర?
మళ్ళీ రిపీట్ వస్తుంది.
ఆహా, ఆహా.
నైట్ ఎక్కువ ఉంటుంది గిరాకు.
ఇప్పుడు ఇది ఎక్కడ ఎక్కడ పండిస్తారు మీరు?
లోపల
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు పొలం?
ఇప్పుడైతే 14 ఎకర్స్ ఉన్నాయి.
ఆహా. ఇది మసాలా మందులు మసాలాలు ఏమన్నా వేస్తారా?
లేదు ఏముండదు, మొత్తం ఆర్గానిక్ ఉంటుంది.
ఆ? ఆహా. ఎన్ని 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 ఇయర్స్ పంట, ఎన్ని ఎన్ని సంవత్సరాలు, ఎన్ని ఎన్ని నెలల పంట ఇది?
ఏది మొత్తం టోటల్ 3 నెలలు ఉంటుంది
ఇది మ్యాంగో 3 నెలలు ఉంటుందా? సో 3 నెలల ఇప్పుడు మీరు అంతా ఆర్గానికే పండిస్తారా మీరు?
మొత్తం ఆర్గానిక్.
ఓకే.
ఇప్పుడు ఒక 15, ఒక 1 మంత్ ఒక 15 డేస్ గడ్డి మీద చేస్తాం.
ఆహా.
దాని తర్వాత ఆటోమేటిక్ పాటలు రెడీ అయిపోతుంది.
ఆహాహా.
చెట్టు మీద పండ్లు అమ్ముతాం.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు దసరి, బెనిషాన్ పాటలు వస్తున్నాయి ఇప్పుడు.
ఆహాహా. సో మీకు మీ గిరాకీ రావాలా? మీకు ఏది ఫేమస్ ఎక్కువ, ఏది అమ్ముడు పోతుంది మీకు?
మా దగ్గర ఇది ఎక్కువ అంటే దసరి, హిమాయత్, బెనిషాన్, కేసర్.
ఆ. ఆహా. ఆహాహా. ఇప్పుడు మీరు రోడ్డుకే ఉంది, మెయిన్ రోడ్డుకే ఉంది కదా, పార్కింగ్ తోటి ఏమైనా ఇబ్బంది అవుతుందా మీకు?
అవును సార్. పార్కింగ్ వచ్చిన గిరాకీ పార్కింగ్ ఫోర్ ఇండికేటర్ పక్కన పెట్టి బట్టి ఆపి కస్టమర్కి హ్యాండిల్ చేస్తుంది.
ఆ. హ్యాండిల్ చేస్తారు. Okay okay okay. So మీ దగ్గర ఇప్పుడున్న స్పెషాలిటీ ఏమేమి ఉన్నాయి?
ఇప్పుడైతే మహమూదా ఉంది, కేసర్ ఉంది, ఆఫూస్ ఉంది, మలేకా ఉంది, ఇంకో కొత్తపల్లి కొబ్బరి ఉన్నది, సఫేదా ఉన్నది.
ఆ. ఆ. ఆహా. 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 ఓకే ఓకే. ఎట్లా గిరాకీ మంచిగా ఉంటుందా మీకు?
బాగుంది.
బాగుంటుందా? సో మీ ఇదేనా, ఇంకేమైనా వేరే పని చేస్తారా?
లేదు సార్, ఇదే ఓన్లీ మ్యాంగోస్.
ఇదే ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
శంకర్పల్లి.
శంకర్పల్లి. శంకర్పల్లి నుంచి రోజు వస్తారా?
ఇదే కాదు సార్, ఇక్కడనే ఉంటాం.
Okay okay. నీ పేరేనా?
నా పేరు మధుసూదన్ అండి. మాది పూడూరు గ్రామం, వికారాబాద్ డిస్ట్రిక్ట్, పూడూరు మండల్.
ఆ. ఉమ్.
అది golden organic, golden natural farm మాది.
ఉహు.
ఇది 132 వెరైటీస్ ఉన్నాయి మ్యాంగోస్.
ఉమ్.
దాంట్లో ఎక్కువ 50% రెడ్ వెరైటీస్.
ఉమ్.
దాంట్లో రెడ్ వెరైటీస్ అంటే సెన్సేషన్, టామ్ యాకిన్, ఆస్టన్, సెన్సేషన్, మళ్ళీ ఇంకోటి రసామృతం ఉంది, పండు Mamidi.
ఉమ్.
ఈ రసాలే మా దగ్గర ఫేమస్ ఉన్నాయి.
ఉమ్.
ప్లస్ దసరి కూడా మలియాబాద్ దసరి, అది కిలోకు 4 వస్తాయి దసరి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ యూపీ వెరైటీస్ ఉన్నాయి. ప్లస్ మా దగ్గర ఇది మన ఇది అంటే కలకత్తా వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఉమ్.
మొత్తం 132 వెరైటీస్ ఉన్నాయి.
ఉహు.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా మాకు వచ్చి కొంచెం సహకరించారు.
ఉహు.
మేము కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టుకున్నాము. రైపనింగ్ ఛాంబర్
ఇప్పుడు ఇక్కడ ఈ ఫామ్ హౌస్ ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మా 60 ఏకర్స్ ఉన్నాయండి.
60 ఏకర్స్ ఇవి.
60 ఏకర్స్లో 40 ఏకర్స్ ఇది మామిడి తోట, 5 ఏకర్స్ సపోటా ఉంది, మిగతాదేమో ఆర్గానిక్ రైస్.
ఉహు. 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 ఇప్పుడు మొత్తము మసాలాలు వేసి పండిస్తావా, ఆర్గానికా?
లేదు, మేము ఇది జీవామృతం, పంచకారం, దశపత్ర ఆకులది కషాయాలు, అమాస పుణ్యానికి ఈ భూమి యొక్క సారవంతం పెంచడానికి జీవామృతం స్ప్రే చేస్తాం మేము.
ఉమ్. ఉమ్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఏంటి?
ఇట్లా మేది మా 2004లో ప్లాంటేషన్ చేసామండి.
ఉహు. అది ఎట్లా మీకు ఎట్లుంటుంది రెస్పాన్స్ గిరాకీ?
రెస్పాన్స్ మంచిగా ఉంటుంది సార్. మా ఆర్గానిక్ అంటే ఇంకా ఇక మాకు ఈ పూడూరు మండలం అయితే అందరూ వచ్చి ఇక్కడ ఆర్డర్ కూడా బయట వాళ్ళు వచ్చి రిటర్న్ వచ్చి తీసుకొని మళ్ళీ వెళ్తారండి మా దగ్గర.
ఉహు. ఆహా. ఇక్కడ మీకు ఇది రెగ్యులర్గా ఎక్కడన్నా మీకు ఆర్డర్స్ వస్తాయి ఎక్కడన్నా?
వస్తాయి. మా హైదరాబాద్లో కూడా 2-3 ఉన్నాయండి, అవుట్లెట్స్ ఉన్నాయి మావి.
ఆహా. సో ఎట్లా మీరు ఓన్గా మీరే సొంత కష్టంతో చేస్తారు?
సొంతంగా ఉంది.
ఆహా. సో ఇప్పుడు మీరే ఆర్గానిక్గా పండిస్తారా?
ఆర్గానిక్ ఆర్గానిక్ అంటే నేచురల్ ఫైన్.
ఓకే. ఆహా, మీ ఫామ్ పేరు ఏం పేరు ఇది మీది?
Prabhakar golden mango farm.
ప్రభాకరా? మీ ఏం పేరు?
Prabhakar golden mango farm.
Mohan mango farm. Okay.
Saeed Khan है।
कितने साल से कर रही है?
बचपन से इसमें हम
पूरा ऑर्गेनिक है वो?
ऑर्गेनिक है पूरा ऑर्गेनिक। बचपन से इसमें हमारे बाबा करते थे, अब हम भी कर रहे हैं।
हाँ
हाँ, मन्ने बोलेगा फेमस आम है।
हाँ हाँ मैंने बोला रोज ऑर्डर आते ना?
हाँ, रेहान फ्रेश मैंगो से।
हाँ, रेहान फ्रेश मैंगो से।
हाँ,
हाँ हाँ। क्या ओनली ओनली ऑर्गेनिक है, कुछ मसाला गिसाला कुछ लगा?
मसाला नहीं है, मसाला का आता ही नहीं है। साहब लेके आते तो मैं गए साल से तो दे रहा हूँ, टेस्ट अच्छा है बोल के साहब भी जो है ना आगे लेके जा रहे हैं जी। हाँ,
हाँ, कितने साल से कर रहे हैं आप?
मैं बोल रहा हूँ ना, 10th पढ़ने के बाद हमारे बाबा इसमें छोड़ दिए, इसमें से।
हाँ हाँ, ओके ओके।
हाँ, मन्नेगुड़ा से।
तो ये आपका प्रॉपर मन्नेगुड़ा है? मन्नेगुड़ा है।
हाँ,
मन्नेगुड़ा बोले तो फेमस क्या है?
मन्नेगुड़ा बोले तो आम है फेमस। हाँ, मैंगो।
मैं हम्म
तो हम लोग 3-4 साल से लेते हैं इनसे और ऑर्गेनिक मैंगोज है, कोई पाउडर या कोई कास्टिंग डाल के नहीं बनाते,
नहीं देते, नहीं देते, भरोसे का काम है।
नहीं जाते हैं।
भरोसे का काम।
हाँ, कभी कभी आते हैं जब ये हर
जो
हम साल में आते रहते।
साल आते हैं।
मैंगो आता है एक साल में एक वक्त, एक साल में एक वक्त ही आना पड़ता।
हाँ हाँ, ओके ओके।